పరిశుద్ధ గ్రంథంలో నుంచి సామెతల గ్రంథము 8వ అధ్యాయము 35వ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం.
నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షం వానికి కలుగును.
చాలు. చూడండి, ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో ఆయన సన్నిధికి చేరువచ్చిన మనందరితో దేవుడు మాట్లాడుతున్నటువంటి ఈ వాక్య సందేశాన్ని కొద్ది నిమిషాలు మనం శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం. 8వ అధ్యాయంలో మనం ధ్యానం చేయగలిగితే, ఆలోచన చేయగలిగితే, మొదటి వచనములో ఎవరు మాట్లాడుతున్నారు ఆ మాటలు అని మనకు అర్థమవుతుంది. మొదటి వచనాన్ని ఒకసారి చదువుతారా? జ్ఞానము ఘోషించుచున్నది, వివేచన తన స్వరము వినిపించుచున్నది. చాలు. ఎవరు మాట్లాడుతున్నారంట? జ్ఞానము. జ్ఞానమే మాట్లాడుతూ ఉందంట. చూడండి, జ్ఞానము ఘోషిస్తూ ఉంది. జ్ఞానాన్ని కలిగి ఉండమని జ్ఞానము లేని మూర్ఖులతో జ్ఞానమే మాట్లాడుతుందంట. సంత వీధులలోకి వెళ్ళి జ్ఞానము తన స్వరమును వినిపిస్తూ ఉందంట. అయ్యో మూర్ఖులారా, ఎంతకాలము అజ్ఞానులుగా ఉంటారు, ఇదిగో నన్ను కలిగి ఉండండి అని ఎవరు మాట్లాడతారు? జ్ఞానంకు మాటలు వస్తాయా? ఏమో జ్ఞానం మాట్లాడుతుందా? మనిషికి ఉండే తెలివి జ్ఞానం మాట్లాడుతుందా? మాట్లాడదు కదా. మరి ఎందుకు ఇక్కడ జ్ఞానం మాట్లాడుతుందని సొలొమోను భక్తుడు మాట్లాడుతున్నాడంటే, అది మీకు అర్థం అవడానికి ఉపమాన అలంకారం. అంటే ఒక జ్ఞానమే తెలియజేస్తే, మాట్లాడితే ఎలా ఉంటుంది అనేటువంటి పాయింట్ ఆఫ్ వ్యూలో సొలొమోను భక్తుడు మాట్లాడుతున్నాడు. ఒకవేళ జ్ఞానమే గనక మనుషులతో మాట్లాడితే, నన్ను కలిగి ఉండండి, జ్ఞానం కలిగి ఉండండి, మీరు అజ్ఞానముగా బుద్ధిహీనముగా జీవించొద్దండి అని చెప్పి ఒకవేళ జ్ఞానమే మాట్లాడితే ఏమని మాట్లాడుతుంది అని చెప్పి అతడు ఈ పోయట్రిక్ లాంగ్వేజ్లో ఈ అధ్యాయాన్ని రాస్తూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇందులో కనిపించి కనిపించక ప్రభువైన యేసుక్రీస్తు వారిని గూర్చినటువంటి ప్రవచనాలు కూడా మనకు కనిపిస్తాయి. అయితే ఏదేమైనా సరే జ్ఞానము ఘోషిస్తూ, జ్ఞానము మాట్లాడుతూ తెలియజేస్తున్న విషయం ఏంటంటే, నన్ను కనుగొనినవాడు జీవమును కనుగొనును. అట్లాంటి వానికి ఏం కలుగుతుందంట? జ్ఞానమును కనుగొనిన వానికి. ఈరోజు దేవునిని కనుగొంటే, జీవమును కనుగొంటే, యేసుక్రీస్తు వారిని కనుగొంటే వానికి ఏం కలుగుతుందంట? యెహోవా కటాక్షము. కటాక్షము అంటే కటాక్షం అంటే ఏంటి చెప్పండి?
దేవుని యొక్క ఆశీర్వాదం,
ఆశీర్వాదం. ఇంకా
దేవుడు చేసే మేలు,
కటాక్షము అనే దానికి అర్థమయ్యేటట్టు చెప్పండి. విన్నారు కదమ్మా, ఈ మాట విన్నారు కదా. రాజు దగ్గరికి వెళ్ళి రాజుగారు మీ కటాక్షం నాకు కావాలి అంటాం. అంటే ఏంటి దాని అర్థం?
సహాయం,
సహాయము. ఒకవేళ అధికారుల దగ్గరికి వెళ్ళి, నాయకుల దగ్గరికి వెళ్ళి అడుగుతాం, అయ్యా మా కుటుంబానికి మీ కటాక్షం ఉండాలని. అంటే ఏమో దాని అర్థం?
సహాయం.
ఏదో రూపకంగా కటాక్షం అంటే ఒక సహాయము, లేదా ఆ వ్యక్తితో సమాధానము, ఆ వ్యక్తితో అనుకూలమైన పరిస్థితితో ఉండాలని, అంతేనా? ఈరోజు జీవమును కనుగొనిన వానికి ఏం కలుగుతుంది అంటే దేవుని కటాక్షము కలుగుతుంది అని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. దేవుడు కటాక్షించేటువంటి వాడని, కరుణ కటాక్షములు కలిగిన వాడని చాలా సందర్భాల్లో మనం వింటాం. అయితే దేవుని కటాక్షము ఎలాంటి వారికి కలుగుతుంది అని చెప్పి ఒక 2-3 సందర్భాలను మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఎలా ఉంటే దేవుని కటాక్షము మనకు కలుగుతుంది అని ఆలోచన చేద్దాం. కటాక్షం అంటేనే సమాధానపు స్థితి. ఏ గొడవలు లేని, ఏ అలజడి లేని, ఏ కలవరము లేని పరిస్థితులలో నెమ్మది కలిగి జీవించడమని దేవుని కటాక్షం అంటే దేవునితో సమాధానం కలిగి జీవించడం అని. మనుషులతో సమాధానం అంటే ఏ గొడవలు లేకుండా ప్రేమ కలిగి జీవించడం అని. యాకోబు తన అన్నను మోసం చేసి వచ్చిన తర్వాత బహుశా మరొక 20 సంవత్సరాల తర్వాత తిరిగి అన్న దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేటప్పుడు ఈ 20 సంవత్సరాలకు నా మీద మా అన్నకు పగ పెరిగి ఉంటుంది, మా అన్న పగ చల్లార్చాలని ఏం చేశాడంటే యాకోబు తన ఆస్తిలో సగం ఆస్తి పంపించాడంట అన్నకు. దేని కొరకు అంటే అన్న కటాక్షము కావాలి అని చెప్పి. ఆదికాండము 33వ అధ్యాయంలో మనం చూడగలుగుతాం. చూడండి ఒకసారి 8వ వచనం నుంచి చదువుదాం.
ఏశావు నాకు ఎదురుగా వచ్చిన ఆ గుంపంతయు ఎందుకని అడగగా, అతడు నా ప్రభువు కటాక్షము నా మీదికి వచ్చుటకే.
ఎందుకని అడగగా అతడు నా ప్రభువు కటాక్షము నా మీదికి వచ్చుటకే. ఆస్తి ఎందుకోసం పంపించాడంట? అన్నతో ప్రభువు అంటే ఏశావుతో మాట్లాడుతున్నాడు యాకోబు. నా ప్రభువు అంటే నీ కటాక్షం నాకు ఉండాలా. ఒకప్పుడు చిన్న వయసులో నేను నిన్ను మోసం చేసి వెళ్ళిపోయాను, నీకు రావలసిన దీవెనలు, నీకు రావలసిన ఆశీర్వాదాలన్నీ నేను దొంగిలించి నిన్ను మోసం చేసి నాన్నను మోసం చేసి నేను వెళ్ళిపోయాను గనక ఒకవేళ నా మీద మీకు కక్ష ఉందేమో, నా మీద పగ ఉందేమో, కాబట్టి ఇప్పుడు ఆ పగ కక్ష పోయి సమాధానం కలిగి ఉండాలని చెప్పి ఆ సమాధానం కోరే సందర్భంలో వాడిన పదం ఏంటంటే నీ కటాక్షం నాకు కావాలా, అంటే నీతో నాకు సమాధానం కావాలా, నీతో నాకు ఇక గొడవలు అవసరం లేదు, నీతో నేను సమాధానంగా ఉండాలనుకుంటున్నాను, నీతో నేను ప్రేమ కలిగి ఉండాలనుకుంటున్నాను, అందుకే నా ఆస్తిలో సగ భాగమైనా నీకు ఇచ్చేస్తాను, ఇదిగో అన్నా నీతో నాకు కటాక్షము కావాలా, నీ కటాక్షము నాకు కావాలి అని చెప్పి అతడు మాట్లాడతాడు. 9వ వచనం కూడా, అప్పుడు ఏశావు సహోదరుడా నాకు కావలసినంత ఉన్నది, నీది నీవే ఉంచుకొమ్మని చెప్పెను.
నాకు కావలసినంత ఉన్నది, నీది నీవే ఉంచుకొమ్మని. అప్పుడు యాకోబు,
అప్పుడు యాకోబు అట్లు కాదు, నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల చిత్తగించి నా చేత ఈ కానుక పుచ్చుకొనుము.
నీ కటాక్షము నా మీద చిత్తగించి కానుక పుచ్చుకొనుము.
ఇక్కడ చూడండి, ఒకవేళ కానుక తీసుకోకపోతే సమాధాన పడ్డేమో నాతో నన్ను చెప్పి ఖచ్చితంగా నువ్వు తీసుకోవాల్సిందే అన్నా అంటాడు. లేదురా బాబు, నాకే చాలా ఇచ్చాడు దేవుడు, ఏం పర్వాలేదులే, నేను నీతో సమాధానంగా ఉంటాను అన్నా సరే నమ్మకం కుదరక లేదులే అన్నా, నీ కటాక్షం నాకు కావాలి గనక ఈ ఆస్తి తీసుకుంటే ఏశావు ఎంతకీ వద్దంటాడు. అయితే దేవుని వాక్యం తెలియజేస్తుంది ఏంటంటే మనుషుల కటాక్షము కలగడానికి అంత ప్రాకులాడితే మరి దేవుని కటాక్షం కలగడానికి మనం ఇంకెంత ప్రయాసపడాలో ఆలోచన చేయండి. దేవుడు మనల్ని కనికరించాలంటే, దేవుడు మనల్ని కటాక్షించాలి అంటే మనం ఎంత సమాధానం కలిగి ఉండాలో, ఎంత ప్రేమ కలిగి ఉండాలో, దేవుని ఎదుట ఎంత తగ్గించుకోవాలో ఒకసారి మనల్ని మనమే ఆలోచన చేద్దాం. కానీ మనుషులందరూ ఎవరి కటాక్షం కావాలని ఆశపడతారో చూడండి ఒకసారి సామెతల గ్రంథంలోనికి రండి. సామెతల గ్రంథము 19వ అధ్యాయము 6వ వచనం చదవండి ఒకసారి.
అనేకులు గొప్పవారి కటాక్షం
అనేకులు గొప్పవారి కటాక్షము వెతుకుదురు. చాలు, మనుషులలో అనేకులు ఎవరి కటాక్షం కొరకు ఎదురు చూస్తారంట? గొప్పవారి కొరకు, గొప్పవారి కటాక్షం మా మీద ఉండాలని. ఈరోజు మానవులు దేవుని కటాక్షము కంటే కూడా, దేవుని కరుణ కంటే కూడా మనుషుల కటాక్షము కొరకు ఎక్కువ ఎదురు చూస్తారు. నాయకులతో నేను అనుకూలంగా ఉంటే నాకు ఎప్పుడైనా సహాయం చేస్తారేమోనని, అధికారులతో నాకు వారి కటాక్షము నా మీద ఉంటే, వారితో నేను అనుకూలంగా ఉంటే, వారితో సమాధానంగా ఉంటే ఎప్పుడైనా నాకు మేలు చేస్తారు, సహాయం చేస్తారని చెప్పి మనుషులలో అనేకులు ఎవరి కటాక్షం కోరుకుంటారంట? ఈరోజు ఆలోచన చేస్తే మనుషుల కటాక్షము అనేకులు కోరుకున్నా మనము ఆ అనేకులలో ఉండకుండా మనుషుల కటాక్షం మనకు అవసరం లేదు, లేకపోయినా పర్వాలేదు. కానీ నాయకుల అధికారుల నాయకుల కటాక్షం మనకున్నా లేకపోయినా పర్వాలేదు, కానీ దేవుని కటాక్షము మన మీద ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మన దేవుడు కటాక్షము కలిగిన దేవుడని నా దినవృత్తాంతంలో 2వ గ్రంథంలో చదువుతాను చూడండి ఒకసారి.
రెండవ దినవృత్తాంతముల గ్రంథము 3వ అధ్యాయము, క్షమించండి, 30వ అధ్యాయము 9వ వాక్యాన్ని ఒకసారి చదువుదాం.
మీరు యెహోవా వైపు
మీరు యెహోవా వైపు తిరిగిన ఎడల మీ సహోదరుల ఎడలను మీ పిల్లల ఎడలను చెర తీసుకొని పోయిన వారికి కనికరము పుట్టును, వారు ఈ దేశమునకు తిరిగి వచ్చెదరు.
మీ సహోదరుల ఎడలను మీ పిల్లల ఎడలను చెర తీసుకొని పోయిన వారికి కనికరం పుట్టును. వారు ఈ దేశమునకు తిరిగి వచ్చెదరు. మీ దేవుడైన యెహోవా కరుణా కటాక్షములు గలవాడు.
మీ దేవుడైన యెహోవా కరుణా కటాక్షము కలిగిన వాడు. చాలు. ఎట్లాంటి దేవుడు అంటే మన దేవుడు కరుణా కటాక్షము కలిగిన వాడు. మన దేవుడు కటాక్షించేవాడు, మన దేవుడు కరుణించేవాడు. ఎవరైతే ప్రభువా నాకు సహాయం చేయని ఎవరైతే ప్రార్థన చేస్తారో, ఎవరైతే నాకు అక్కర ఉందని, నాకు ఇరుకులున్నాయి, ఇబ్బందులున్నాయని, నేను కష్టాల్లో ఉన్నాను, నష్టాల్లో ఉన్నానని ఎవరైతే మొరపెడతారో వారందరి మీదకి ఏమొస్తుందంట? దేవుని కటాక్షం వస్తుంది. ఎందుకంటే మన దేవుడు కరుణా కటాక్షములు కలిగినటువంటి దేవుడు. అంత గొప్ప దేవుని కటాక్షము మనకు కలగాలి అంటే ఆ భక్తుడు, ఈ గ్రంథకర్త ఆ వచనంలోనే ఒక మాట చెప్తాడు చూడండి. దాని తర్వాత చదవండి ఒకసారి. మీ దేవుడైన యెహోవా కటాక్షము కలవాడు గనుక మీరు ఆయన వైపు తిరిగిన ఎడల ఆయన మీయందు ప్రసన్నుడగును.
యెహోవా కరుణాకటాక్షము మీరు ఆయన వైపు తిరిగిన ఆయన ప్రసన్నుడగును.
ఇక్కడ చూస్తాను చూడండి, దేవుని కటాక్షం మనకు కలగాలంటే ఏం చేయాలంట? మొదటిగా మనం ఆయన వైపు తిరగాల. మనం ఒకవేళ లోకం వైపు తిరిగి, నాయకుల వైపు తిరిగి, అధికారుల వైపు తిరిగి వారి కటాక్షం కావాలని ఇన్ని రోజులు ఎదురు చూశామేమో, వారితో సమాధానం ఉండాలా, వారితో అనుకూలంగా ఉండాలని వారి కటాక్షం కొరకు ప్రాధేయపడ్డామేమో. అయితే ఈరోజు మనుషులను నమ్మక, నాయకులను నమ్మక, అధికారులను నమ్మక, ఎవరిని నమ్ముకోక, ఎవరి కటాక్షం ఆశించక మనము పాపమును విడిచి, లోకమును విడిచి దేవుని వైపు తిరిగితే దేవుని కరుణా కటాక్షము మనకు కలుగుతుందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈరోజు ఒకవేళ ఆలోచన చేయండి, ఈ రాత్రికాల సమయంలో ఇంకా ఎవరైనా లోకానుసారంగా జీవిస్తూ, లోకపు అలవాట్లు కలిగి జీవిస్తూ, లోకమే బాగుంది, లోకంలో ఈ శరీరానుసారమైన స్వభావము సంబంధమైనటువంటి పాపాలే బాగున్నాయని ఎవరైనా ఇంకా లోకం వైపే చూస్తూ ఉంటే ఈరోజు దేవుని వాక్యం హెచ్చరిస్తుంది, మీరు ఆయన వైపు తిరిగిన ఎడల ఆయన కటాక్షం మీకు కలుగుతుంది. ఆయన కటాక్షం కలిగితే ఏం జరుగుతుంది? 9వ వచనంలో మొదటి నుంచి ఇప్పుడు ఒకసారి మరలా చదవండి.
మీరు యెహోవా వైపు తిరిగిన
మీరు యెహోవా వైపు తిరిగిన ఎడల మీ సహోదరుల ఎడలను మీ పిల్లల ఎడలను చెర తీసుకొని పోయిన వారికి కనికరము పుట్టును.
సహోదరుల ఎడలను మీ పిల్లల ఎడలను
హల్లెలూయా, హల్లెలూయా. ఏం కలుగుతుందంట? అర్థమైందమ్మా? దేవుని కటాక్షం మన మీదకి వస్తే ఏం కలుగుతుందంట? ఎవరికి?
మనకు విరోధులకు మన మీద కనికరం పుడుతుందంట. మన శత్రువులకు మన మీద ప్రేమ ఉంటుందా? సాధారణంగా ఆలోచన చేస్తాం, మనం మేలు కోరుతారా, మనం బాగుండాలని కోరుతారా? కానీ ఎప్పుడైతే మనం దేవుని వైపు తిరుగుతామో దేవుడు వారి మనస్సు మారుస్తాడంట. ఎవరైతే మనకు విరోధముగా ఉన్నారో, ఎవరైతే మనకు హాని చేయాలని, కీడు చేయాలని, నష్టం కలిగించాలని, మనము దుఃఖపడుతూ ఉంటే నవ్వాలని, హేళన చేయాలని ఎవరైతే ఆలోచన చేస్తున్నారో వారి హృదయములో మన మీద కనికరాన్ని పుట్టిస్తాడంట దేవుడు. అంటే వాళ్ళకు కూడా మనల్ని చూస్తే జాలి అనిపిస్తుంది, సరేలే ఇంకా పోనీతి, ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టాలా అనిపించే ప్రేమ వారిలో పుట్టిస్తాడంట. దేవుని కటాక్షము మన శత్రువులను సహా మనకు మిత్రులుగా చేస్తుందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి అంత గొప్ప ప్రేమ కలిగించేటువంటి దేవుని కటాక్షం మనకు కలగాలంటే ఏం చేయాలంట? దేవుని వైపు మనము తిరగాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. యోనా గ్రంథంలో మనం చాలాసార్లు వింటాం కదా, నినేవే పట్టణస్థులు ఆయన వైపు తిరిగినప్పుడు. చూడండి ఒకసారి యోనా గ్రంథము 3వ అధ్యాయం ఆఖరి వచనం చదవండి.
ఈ నినవే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేసిన క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను.
ఇక్కడ చూడండి, చేయాలనుకున్నటువంటి కీడు చేయక మానివేశను. అసలు వారిని ఏదో చేసేద్దామని చెప్పి దేవుడు మొదట తీర్మానం తీసుకున్నాడు. నినేవే పట్టణంలో ఉన్న వారందరినీ నాశనము చేయాలని, మహాభయంకరమైన జల ప్రళయముల చేత, భయంకరమైన వర్షము చేత వారిని అందరినీ నాశనం చేయాలని దేవుడు తీర్మానం తీసుకున్నాడు. కానీ వారు ఎప్పుడైతే తగ్గించుకున్నారో, ఎప్పుడైతే పశ్చాత్తాపడ్డారో, ఎప్పుడైతే ఉపవాసం ఉండడానికి మంచి తీర్మానం తీసుకొని లోకములో నుంచి దేవుని వైపు తిరిగారో ఏం చేశాడంట? దేవుని కటాక్షం వారి మీదకి వచ్చి వారిని క్షమించి వేశాడంట. ఈరోజు మనం కూడా ఒకవేళ లోకములో నుండి దేవుని వైపు తిరిగితే దేవుని కటాక్షం మన మీదకి కూడా వస్తుంది. కాబట్టి ఈరోజు ఆలోచన చేయండి, ఒకవేళ ఇంకా లోకానుసారంగా జీవిస్తూ ఉంటే ఇకనైనా దేవుని వైపు తిరుగుదాం. మీరు నా వైపు తిరిగితే నేను మీ వైపు తిరుగుతానంటాడు దేవుడు. న్యాయాధిపతుల గ్రంథములో అబీమెలెకు మాట్లాడుతూ అంటాడు, ఇదిగో మీరు నా మాట వింటే దేవుడు మీ మాట వింటాడు అంటాడు. ఈరోజు దేవుని మాట మనం వింటే, దేవుని ప్రజలు, దేవుని సేవకుల మాట మనం వింటే దేవుడు మన మాట వింటాడంట. ఈరోజు దేవుని వైపు తిరిగితే దేవుని కటాక్షం మన మీదకి వస్తుందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కనుక దేవుని కటాక్షం మనకు కలగాలంటే ఏం చేయాలంటే మొదటిగా ఆయన వైపు తిరగాలి. రెండవదిగా మనము మొదట చదువుకుని వచ్చిన దగ్గరికి రండి ఒకసారి. సామెతల గ్రంథము 8వ అధ్యాయంలో జ్ఞానం మాట్లాడుతూ ఇందాక 35 చదివాం కదా, ఇప్పుడు ఒక వచనం పైకి చదవండి, 34 వచనం చదవండి.
అతడు నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వారబంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశమును వినువారు ధన్యులు.
నా ద్వారబంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశమును వినువారు ధన్యులు. చాలు. ఇక్కడ నా ఉపదేశమును వినువారు ధన్యులు, నన్ను కనుగొనిన వాడు జీవమును కనుగొంటాడు. అట్లాంటి వానికి ఏం కలుగుతుంది? యెహోవా కటాక్షము కలుగుతుంది. ఇప్పుడు దేవుని కటాక్షం కలగాలంటే దేవుని ఉపదేశం మనం వినాలని దేవుని వాక్యం. ఆయన గడప యొద్ద కాచుకొని ఉన్న వారికి, అంటే ఆయన గడప యొద్ద అంటే దేవుని మందిరములో కూర్చుండే వారికి, దేవుని మందిరములో గడపాలనుకునే వారికి అనుదినము, 34 వచనం చూడండి, అనుదినము నా గడప యొద్ద, అనుదినము దేవుని మందిరములో గడిపేవారికి, అనుదినము ఆయన ద్వారబంధముల యొద్ద గడిపేవారికి, అనుదినము ఆయన ఉపదేశములను వినేవారికి ఏం కలుగుతుందంట? దేవుని కటాక్షము కలుగుతుంది. కాబట్టి రెండవదిగా దేవుని కటాక్షం మన కలగాలంటే ఏం చేయాలంట? దేవుని ఉపదేశం వినాల. అంటే దేవుని వాక్యం మనం వినాల, అంటే దేవుని మాటను మనం వినాల. భక్తుడైన అబ్రహాం గురించి మనం చాలా సందర్భాలు చదువుతాం కదా. ఆదికాండం 12వ అధ్యాయంలో మనం చదివితే దేవుడు ప్రత్యక్షమై అబ్రహాముతో ఒక మాట అంటారు చూడండి. 12వ అధ్యాయం మొదటి వచనం చదవండి.
యెహోవా, నీవు లేచి నీ దేశం
నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి నేను నీకు దేశమునకు వెళ్ళుము.
ఇక్కడ దేవుని మాట అబ్రహాము గారికి బయలుపరచబడింది. దేవుడు మాట్లాడుతూ అబ్రహాముతో అంటాడు, ఇదిగో నీవు లేచి నీ అన్నదమ్ములను, రక్త సంబంధికులను, తల్లిదండ్రులను, నీ బంధువులను, నీ ప్రాంతాన్ని, నీ దేశాన్ని సహా విడిచి నేను చెప్పే ప్రాంతానికి వెళ్తావా, నేను నిన్ను ఆశీర్వదిస్తాను అంటాడు. ఇప్పుడు అబ్రహాము దేవుని మాట విన్నాడా లేదా? దేవుని ఉపదేశానికి లోబడ్డాడా? దేవుని ఉపదేశాన్ని విన్నాడా లేదా? ఒకసారి చెప్పండి. 18వ అధ్యాయంలో మనం చూస్తే 3వ వచనంలో ఆయన అంటాడు, ఇదిగో ప్రభువా, నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు అంటాడు. అంటే ఇప్పుడు దేవుని కటాక్షము దేవుని ఉపదేశమునకు లోబడిన అబ్రహాముకు వచ్చింది. దేవుని ఉపదేశమునకు లోబడిన, దేవుని మాటకు లోబడిన, దేవుని ఆజ్ఞకు లోబడినందుకు అబ్రహాము మీదకి ఏమొచ్చింది? దేవుని కటాక్షం వచ్చింది అని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. అంతవరకు ఎన్నో అవమానాలు, సంతానం లేనివాడని, పిల్లలు లేనివాడని, ఇంకేదేదో నానా రకాల మాటలు పడ్డాడేమో. ఆ రోజుడితో దేవుడు ఆ అవమానాన్ని తీర్చివేయాలని దేవుని కటాక్షము ఆయన మీదకి వచ్చినట్టుగా మనం చూస్తాం. అందుకే ఆ రోజు ప్రత్యక్షమై, ఇదిగో నా కటాక్షం నీ మీద ఉంది కనుక వచ్చే సంవత్సరం పాటికి నీకు ఒక కుమారుణ్ణి ఇస్తానని దేవుడు వాగ్దానం చేసి వెళ్ళిపోయాడు. చెప్పినట్టుగానే ఒక సంవత్సరం తిరిగే పాటికి ఒక చక్కటి కుమారుణ్ణి ఇచ్చాడు దేవుడు. కాబట్టి దేవుని కటాక్షం మనకు కలగాలంటే రెండవది ఏం చేయాలంట? మనము దేవుని ఉపదేశమును వినాలి. అబ్రహాము దేవుని ఉపదేశం విన్నాడు, దేవుని మాట విన్నాడు, లోబడ్డాడు కనుకనే ఆయనకు కటాక్షం కలిగింది. లోతు కూడా వచ్చాడు. అబ్రహాముతో పాటు ఎవరు వచ్చారు?
లోతు కూడా బయలుదేరి వచ్చాడు. అందుకే లోతుకు కూడా దేవుని కటాక్షం కలిగింది. చూడండి 19వ అధ్యాయము ఒకసారి 18, 19 వచనాలు చదవండి.
లోతు, ప్రభువా, అలాగు కాదు, ఇదిగో నీ కటాక్షము నీ దాసుని మీద వచ్చినది.
అలాగు కాదు, ఇదిగో నీ కటాక్షము నీ దాసుని మీద వచ్చినది. ఏమంటాడు లోతు? ఇదిగో నీ కటాక్షము నీ దాసుని మీదకి వచ్చింది. ఇప్పుడు లోతు మీదకు కూడా దేవుని కటాక్షం వచ్చింది. అందుకనే సొదొమ గొమొర్రా పట్టణములు నాశనమైపోయినా ఆ నాశనములో లోతును, లోతు కుటుంబాన్ని దేవుడు రక్షించాలని రక్షించాడు. ఈరోజు దేవుని కటాక్షం మనకు కూడా కలగాలి అంటే మనం కూడా ఏదో ఆపదలో ప్రమాదాలలో ఉన్నప్పుడు, నాశనమైపోయే పరిస్థితులలో మనం ఉన్నప్పుడు దేవుని కటాక్షం మన మీదకి వస్తే మన జీవితాల్లో ఉన్న అవమానాలను తొలగిస్తాడు, మనకు రాబోతున్న ఆపదలను కూడా దేవుడు తొలగిస్తాడు. అయితే వాటన్నింటి నుండి రక్షించాలి అంటే దేవుని కటాక్షం మనకు కలగాలి. దేవుని కటాక్షం కలగాలంటే మనం ఏం చేయాలంటే రెండవదిగా ఆయన ఉపదేశం వినాలి, లేదా ఆయన మాట మనం వినాలి అని దేవుని వాక్యం తెలియజేస్తుంది.
దేవుని
మూడవదిగా చూస్తాం చూడండి ఒకసారి సామెతల గ్రంథము 12వ అధ్యాయము 2వ వచనాన్ని ఒకసారి చదువుదాం.
సత్పురుషునికి యెహోవా కటాక్షం చూపును,
సత్పురుషునికి యెహోవా కటాక్షము చూపును, దురాలోచనలు గలవాడు నేరస్తుడని ఆయన తీర్పు తీర్చును.
దురాలోచన గలవాడు
ఇక్కడ ఎవరికి కటాక్షము కలుగుతుంది, ఎలాంటి వారికి అని మనం ఆలోచన చేస్తే మూడవదిగా సత్పురుషునికి. ఏంటంట అంటే మంచి వారికి లేదా యథార్థవంతులకు. ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లో గుడ్ మ్యాన్ అని ఉంది, అంటే ఇంకా మంచివారని. సత్పురుషుడు అంటే సత్ప్రవర్తన కలిగిన వారని. అక్కడ పురుషుడు అని ఉంది కదా అని పురుషులకు మాత్రమే కాదు, ఏమా సత్పురుషుడు అని ఉంది కాబట్టి ఇంకా పురుషులకు మాత్రమే కటాక్షం అనుకోవద్దండి. అంటే మంచి ప్రవర్తన కలిగిన వారికి, స్త్రీలైనా పురుషులైనా పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే దేవుని దృష్టిలో మంచి ప్రవర్తన కలిగి జీవిస్తే దేవుని కటాక్షము మన మీదకి వస్తుందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఎంత యథార్థంగా జీవిస్తామో దేవుడు అంత కటాక్షిస్తాడు అని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తుంది. యోబు గ్రంథంలో భక్తుడైన యోబుని గురించి మనం ఆలోచన చేస్తాం. చూడండి ఒకసారి యోబు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వాక్యాన్ని ఒకసారి చదువుదాం.
ఊజు దేశమందు యోబు అని ఒక మనుషుడు ఉండెను. అతడు యథార్థవంతుడు,
అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు.
న్యాయవంతుడనై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు.
ఇంతకంటే సత్పురుషుడు ఇంకెవరు బహుశా కనిపించరు. అందుకనే దేవుడు యోబును అంటున్నాడు, ఇదిగో ఇతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు. యోబులో యథార్థత ఉంది, న్యాయముంది, సత్యముంది. ఇప్పుడు అతన్ని మనం సత్పురుషుడు అందామా వద్దా? ఏమో సత్పురుషుడేనా? అందుకే యోబుకు దేవుని కటాక్షం కలిగింది. యోబును ఎంతగా మరలా ఆ శ్రమలలో నుండి దేవుడు నిలవబెట్టాడో మనం చూడగలుగుతాం. 8వ వచనంలో కూడా మరొకసారి ఆయన అంటాడు చూడండి,
అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా?
అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా?
అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు
అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు. భూమి మీద అతని వంటి వాడు ఎవడూ లేడు.
అతని వాడు.
ఎంత మంచి సాక్ష్యం సంపాదించుకున్నాడు చూడండి. యోబులాగా దేవుడు మనల్ని చూసి అనగలుగుతాడా? ఈరోజు అటువంటి ప్రవర్తన మనం కలిగి ఉంటే దేవుని వాక్యం తెలియజేస్తున్న విషయం ఏంటంటే, మీ మీద కూడా దేవుని కటాక్షం వస్తుంది అంటాడు. మీ సమస్త ప్రవర్తన ఎంతటి యందు దేవుని అధికారమునకు లోబడమని దేవుని వాక్యం అంటే మన ప్రవర్తన అంతటి మీద అధికారం ఎవరికి ఇవ్వాలా? దేవునికి ఇవ్వాలి. అప్పుడు మన ప్రవర్తన మంచిదైతే దేవుని కటాక్షం మనకు కలుగుతుంది. కాబట్టి ఈ రాత్రి వేళ ఒకవేళ మనం కూడా దేవుని కటాక్షం కావాలి అని ఎదురు చూస్తూ ఉంటే, దేవుడు నన్ను కరుణిస్తే కటాక్షిస్తే బాగుండు, నా పరిస్థితులన్నీ బాగుపడతాయని ఎవరైనా ఆశపడుతూ ఉంటే, ఎదురు చూస్తూ ఉంటే, ప్రార్థిస్తూ ఉంటే, ఈరోజు దేవుడు అన్నాడు ఏం చేస్తే కటాక్షం కలుగుతుందో ఆ విధముగా మనం జీవించగలిగితే దేవుని కటాక్షం మనకు కూడా కలుగుతుంది. ఏం చేయాలంటే చెప్పండి ఒకసారి. దేవుని కటాక్షం మనకు కలగాలంటే మొదటిగా దేవుని వైపు తిరగాలి, రెండవదిగా ఆయన ఉపదేశం వినాలి, మూడవదిగా యథార్థవంతులుగా జీవించాలి లేదా మంచి ప్రవర్తన కలిగి జీవించాలి అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈరోజు దేవుని కటాక్షం లేకనే ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి. దేవుని కటాక్షం లేకనే సమాధానం లేని కుటుంబాలు ఎన్నో మన కళ్ళ ముందు చూస్తున్నాం. దేవుని కటాక్షం లేనందుకే, దేవుని కనికరం లేనందుకే ఎన్నో కుటుంబాలు కలవరము, ఆందోళన, ఎన్ని పరిస్థితులు మనం చూస్తామో ఆలోచన చేయండి. అయితే మన కుటుంబాలలో ఆ పరిస్థితులేమీ ఉండకుండా, సాతానుడు చేసేటువంటి ఏ పన్నాగము మన కుటుంబంలో పని చేయకుండా దేవుని కటాక్షమును పొందుకొని మనం ఆశీర్వదించబడి సమాధానం కలిగి జీవించాలంటే మనం కూడా ఒకవేళ లోకం వైపు ఉంటే దేవుని వైపు తిరిగే ప్రయత్నం చేద్దాం. మనం కూడా ఒకవేళ దేవుని మాటకు లోబడక, దేవుని మాటకు విధేయత చూపకుండా ఉంటే ఇక నుంచైనా దేవుని మాటకు విధేయత కలిగి దేవుని ఉపదేశమును, దేవుని మాటను, ఆజ్ఞను వినే ప్రయత్నం చేద్దాం. మూడవదిగా మనం కూడా మంచి ప్రవర్తన కలిగి జీవించుదాం. అప్పుడు దేవుడు తన కటాక్షమును మన మీదికి పంపిస్తాడు. ఆయన కటాక్షము కలిగిన దేవుడు. యోనా గ్రంథంలో 4వ అధ్యాయం 2వ వచనంలో అంటాడు, ఇదిగో నీవు కరుణా కటాక్షములు కలిగిన వాడవని నాకు తెలుసు అంటాడు యోనా భక్తుడు. ఈరోజు అంత గొప్ప కటాక్షము కలిగిన దేవుడు అబ్రహామును కటాక్షించాడు, లోతును కటాక్షించాడు, ఎందరో భక్తులను, సత్పురుషులను, యథార్థవంతులను కటాక్షించినటువంటి, కరుణించినటువంటి దేవుడు మనల్ని కరుణించడంటారా?
ఈరోజు ఆలోచన చేయండి. దేవుడు అందరినీ కటాక్షించేవాడే. దేవుడు కృపా కటాక్షములు కలిగిన వాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అయితే ఆయన కటాక్షము మన మీదకి వచ్చే విధముగా ఇంకా మన ప్రవర్తన లేదేమో, అందుకే దేవుడు మనల్ని కటాక్షించట్లేదేమో, కరుణించట్లేదేమో. ఇకనైనా మన ప్రవర్తన మార్చుకొని దేవునికి నచ్చినట్టుగా, దేవునికి అనుకూలమైనట్టుగా, దేవుడు మనల్ని కూడా కటాక్షించే విధముగా, దేవుడు మనల్ని కూడా ప్రేమించే విధముగా దేవుని కొరకు నమ్మకముగా జీవించే ప్రయత్నం చేద్దాం. దేవుడు అటువంటి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకునండి. ఆఖరి ప్రార్థన ఆశీర్వాదంతో మనం ఈ కూడికను ముగించుకుందాం. మహాపరిశుద్ధుడైన మా గొప్ప తండ్రి, మీ ఉన్నతమైన శ్రేష్టమైన అత్యున్నతమైన పాదాలకు వేలాది స్తోత్రాలు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో ఈ సహవాస కూడిక అంతటి ద్వారా మీరు మహిమ పొందినందుకు స్తోత్రాలు తండ్రి. నిజముగా నీ కటాక్షము కొరకు ఎదురు చూసినటువంటి భక్తులెందరో ఉన్నారు. లోకానుసారమైనటువంటి నాయకులు, అధికారుల కటాక్షము కొరకు అనేకులు పరిగెడుతారు అని చెప్పి, ఎదురు చూస్తారు అని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తున్నట్టుగా, అన్న కటాక్షము కొరకు యాకోబు ఎదురు చూసినట్టుగా, మేము మా సహోదరుల కటాక్షము కొరకు కాదు, నాయకుల అధికారుల కటాక్షము కొరకు కాదు, కానీ మమ్మల్ని ప్రేమించి సృష్టించినటువంటి గొప్ప దేవుడవైన నీ కటాక్షము కొరకు మేము ఎదురు చూస్తూ ఉన్నాం తండ్రి. మాలో ఏదైనా తప్పులు అపరాధములుంటే దయతో మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఇకనైనా లోకమును విడిచి, శరీర సంబంధమైన ఆశలు ఆలోచనలన్నింటినీ విడిచి నీ వైపు తిరిగి నీ కటాక్షమును పొందుకునే కృపను దయచేయండి. నీ ఉపదేశమును విని లోబడి విధేయత చూపి నీ కటాక్షమునకు అర్హులుగా జీవించే కృపను దయచేయండి. యథార్థవంతులుగా, నీతిమంతులుగా, నమ్మకస్తులుగా, సత్యవంతులుగా, మంచి ప్రవర్తన కలిగిన వారముగా మా ప్రవర్తన అంతటి యందు మీకు మీ అధికారమునకు లోబడి మీ కటాక్షమును పొందుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఆసక్తితో చేరొచ్చిన బిడ్డల హృదయాలలో ఈ వాక్యమును ఫలింపజేయమని ప్రార్థిస్తుంటున్నాం. ఎవరైతే పశ్చాత్తాపడుతున్నారో, ఎవరైతే తమ తప్పును ఒప్పుకున్నారో వారందరి మీదికి, వారి కుటుంబాల మీదికి మీ కటాక్షమును ఈ రాత్రి కుమ్మరించమని ప్రార్థిస్తుంటున్నాం. నీ కరుణా కటాక్షమును పొందుకొని ఆరోగ్యముతోనూ ఆనందముతోనూ ఆశీర్వాదకరముగా జీవించడానికి కృప చూపించమని ప్రార్థిస్తుంటున్నాం. మైకు ద్వారా ఈ వాక్యాన్ని విన్న వారందరి హృదయాన్ని కూడా మీరు కదిలించి నిజముగా మీ వైపు తిరగడానికి వారు కూడా కృప చూపించమని ప్రార్థిస్తుంటున్నాం. వాతావరణంను మీ స్వాధీనంలో ఉంచుకొని నీ నామ మహిమార్థమే జరిగించినందుకు స్తోత్రాలు. ఈ కూడికను ముగించుకొని ఎవరి ఇంటికి వారు వెళ్తూ ఉంటుండగా మార్గాలలో క్షేమమును దయచేయండి. మీ చిత్తమైతే మరలా రేపు కాలపు పరిచర్యలో కూడా మేమందరమును సజీవులముగా ఉండి నిన్ను స్తుతించి ఆరాధించే కృపను దయచేయమని, ఈ రాత్రికాల సమయంలోని మెండైన దీవెనలు మా అందరిపై కుమ్మరించుమని యేసుక్రీస్తు వారి నామములో వినయముతో అడిగి వేడుకొని పొందుకొని ఉంటున్నాము తండ్రి.